ఐదు రూపాయలకు భోజనమా అని వచ్చి భోంచేస్తుంటే అబ్బా దివ్యంగా ఉంది.
అవునండి.
ఆంధ్రాని అన్నపూర్ణ అన్నపూర్ణ అనడం విన్నాను కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అందరూ ఎంత ఆనందంగా తింటున్నారో చూడండి. ఇది నిజంగా బృహత్తరమైన కార్యక్రమం. ఐదు రూపాయలకు కప్పు కాఫీ రావడం లేదయ్యా, అలాంటిది అద్భుతమైన భోజనాన్ని పెడుతున్నాడు. అన్నదాత సుఖీ భవ. ఐదు రూపాయలకు భోజనమా అని వచ్చి భోంచేస్తుంటే అబ్బా దివ్యంగా ఉంది.
అవునండి.
ఆంధ్రాని అన్నపూర్ణ అన్నపూర్ణ అనడం విన్నాను కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అందరూ ఎంత ఆనందంగా తింటున్నారో చూడండి. ఇది నిజంగా బృహత్తరమైన కార్యక్రమం. ఐదు రూపాయలకు కప్పు కాఫీ రావడం లేదయ్యా, అలాంటిది అద్భుతమైన భోజనాన్ని పెడుతున్నాడు. అన్నదాత సుఖీ భవ. ఐదు రూపాయలకు భోజనమా అని వచ్చి భోంచేస్తుంటే అబ్బా దివ్యంగా ఉంది.
అవునండి.
ఆంధ్రాని అన్నపూర్ణ అన్నపూర్ణ అనడం విన్నాను కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అందరూ ఎంత ఆనందంగా తింటున్నారో చూడండి. ఇది నిజంగా బృహత్తరమైన కార్యక్రమం. ఐదు రూపాయలకు కప్పు కాఫీ రావడం లేదయ్యా, అలాంటిది అద్భుతమైన భోజనాన్ని పెడుతున్నాడు. అన్నదాత సుఖీ భవ. ఐదు రూపాయలకు భోజనమా అని వచ్చి భోంచేస్తుంటే అబ్బా దివ్యంగా ఉంది.
అవునండి.
ఆంధ్రాని అన్నపూర్ణ అన్నపూర్ణ అనడం విన్నాను కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అందరూ ఎంత ఆనందంగా తింటున్నారో చూడండి. ఇది నిజంగా బృహత్తరమైన కార్యక్రమం. ఐదు రూపాయలకు కప్పు కాఫీ రావడం లేదయ్యా, అలాంటిది అద్భుతమైన భోజనాన్ని పెడుతున్నాడు. అన్నదాత సుఖీ భవ. ఐదు రూపాయలకు భోజనమా అని వచ్చి భోంచేస్తుంటే అబ్బా దివ్యంగా ఉంది.
అవునండి.
ఆంధ్రాని అన్నపూర్ణ అన్నపూర్ణ అనడం విన్నాను కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అందరూ ఎంత ఆనందంగా తింటున్నారో చూడండి. ఇది నిజంగా బృహత్తరమైన కార్యక్రమం. ఐదు రూపాయలకు కప్పు కాఫీ రావడం లేదయ్యా, అలాంటిది అద్భుతమైన భోజనాన్ని పెడుతున్నాడు. అన్నదాత సుఖీ భవ. ఐదు రూపాయలకు భోజనమా అని వచ్చి భోంచేస్తుంటే అబ్బా దివ్యంగా ఉంది.
అవునండి.
ఆంధ్రాని అన్నపూర్ణ అన్నపూర్ణ అనడం విన్నాను కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అందరూ ఎంత ఆనందంగా తింటున్నారో చూడండి. ఇది నిజంగా బృహత్తరమైన కార్యక్రమం. ఐదు రూపాయలకు కప్పు కాఫీ రావడం లేదయ్యా, అలాంటిది అద్భుతమైన భోజనాన్ని పెడుతున్నాడు. అన్నదాత సుఖీ భవ. ఐదు రూపాయలకు భోజనమా అని వచ్చి భోంచేస్తుంటే అబ్బా దివ్యంగా ఉంది.
అవునండి.
ఆంధ్రాని అన్నపూర్ణ అన్నపూర్ణ అనడం విన్నాను కానీ ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాను. అందరూ ఎంత ఆనందంగా తింటున్నారో చూడండి. ఇది నిజంగా బృహత్తరమైన కార్యక్రమం. ఐదు రూపాయలకు కప్పు కాఫీ రావడం లేదయ్యా, అలాంటిది అద్భుతమైన భోజనాన్ని పెడుతున్నాడు. అన్నదాత సుఖీ భవ. ఐదు రూపాయలకు భోజనమా అని వచ్చి భోంచేస్తుంటే అబ్బా దివ్యంగా ఉంది.